ప్రారంభించుకున్నాం. ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ స్వరూపివైన దేవా, సకల ఆశీర్వాదములకు కారణభూతుడా, మహోన్నతుడా, మహాఘనుడైన యేసయ్యా, నీ ఘనమైన నామమునకు, పరిశుద్ధమైన నామమునకు నీకు మా హృదయపూర్వకమైన వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. వేల్పులలో నీ వంటి వారు ఎవరున్నారు ప్రభువా? పరిశుద్ధతను బట్టి మహనీయుడవు నాయనా, స్తుతి కీర్తన బట్టి పూజ్యార్హుడైన దేవుడవు, ఆశ్చర్యకరుడైన దేవుడవు, నమ్మదగిన దేవుడు నాయనా, మీ స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నీ మహాకృపను బట్టి నైనా మహిమగలిగిన సింహాసనమునందు నిత్యము ఆసీనుడవై ఉన్నందుకే మీ స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇహమందును పరమందును ప్రభువా, నిత్యము మానక దివారాత్రములు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని గాన ప్రతిగానములు చేయబడుతున్న మా పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను ప్రభువా. మీ మహాకృపను బట్టి నాయన ఎవరు సమీపింపరాని తేజస్సులో నిత్యము అమరత్వమును వహించిన దేవుడుగా, ఆశ్చర్యకరుడైన దేవుడుగా, నమ్మదగిన దేవుడుగా మీరు మాకున్నందుకు మీ స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభువా. మీ లేఖనాలు సెలవిస్తా ఉన్నాయి, సజీవులు సజీవులే కదా ప్రభువా నిన్ను స్తుతిస్తారని. ఈ దినం మమ్మల్ని సజీవ లెక్కలో మీరు ఉంచినందుకై మీ నామాన్ని స్తుతిస్తూ ఉన్నాం ప్రభువా. నీ నామాన్ని ఘనపరుస్తూ ఉన్నాము తండ్రి, మీ స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అన్ని కాలాలలో, అన్ని సమయాల్లో నిత్యము ఆరాధింపబడుతున్న దేవుడవు, స్తుతింపబడుతున్న దేవుడవు, మహిమపరచబడుతున్న దేవుడవు, మీ ఘనమైన నామమునకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభువా. నిన్న నేడు నిరంతరము మారని దేవుడు నైనా, మార్పు లేని దేవుడు, వర్తమాన భూత భవిష్యత్ కాలములో ఉన్న సర్వాధికారి, నీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను ప్రభువా. మీ మహాకృపను బట్టి గడిచిన పునరుత్థాన దినము నుండి నేటి పునరుత్థాన దినము వరకు మమ్మల్ని సజీవులుగా, జీవప్రాప్తులుగా మమ్మల్ని ఉంచినందుకే మీ స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ దినమున ఈ స్థలమందు ఏర్పాటు చేయబడిన ఈ దైవారాధన పునరుత్థాన కూడికను ఆశీర్వదించండి. మీ నామానికి మహిమకరంగా చేరవస్తున్న ప్రజలకు, ప్రాంతానికి, సంఘానికి దీవెనకరముగాను ఆశీర్వాదకరంగా జరిగించండి. ఈ మందిర పరిసర ప్రాంతాల మీదను, శబ్దయంత్రాల మీదను, ఇన్స్ట్రుమెంట్ మీదను నీ పరిశుద్ధమైన రక్తమును ప్రోక్షింప చేయండి. ప్రతి విధమైన ఆటంకములు నజరేయుడైన యేసు అధికారము కలిగిన నామములో బంధించి వేస్తున్నాను ప్రభువా. నీ తేజస్సు ఈ స్థలములో ఉంచండి. ఈ మందిరం అంతని మహిమ చేత నింపండి. మీ కృప అభిషేకముని ఈ స్థలములో ఉంచమని ప్రార్థిస్తున్నాను ప్రభువా. నీ చిత్తమైతే వాతావరణాన్ని మీ స్వాధీనములో ఉంచండి. అయ్యా, నీ ప్రజలు సిద్ధపడుతున్న వారిని, మీ ప్రయాణాల్లో ఉంటున్న వారిని సమయానికి నైనా సకాలానికి మీరు నడిపించండి. వచ్చి ఉన్న ప్రతి కీడు నుండి నైనా మీరు తప్పించి కాపాడినైనా నీ బిడ్డలను సురక్షితముగా నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. నీ నామాన్ని పాడి స్తుతించబోతుండగా చక్కని స్వరాలు, పరలోకపు రాగాలు మీరు మాకు దయచేయండి. పాటల ద్వారా మీరు మహిమ పొందండి. కీర్తన లేఖనాల ద్వారా మీరు మహిమ పొందుకునండి. చక్కని స్తుతి ఆరాధనలో నీ ఆత్మాభిషేకాన్ని కుమ్మరింపు చేయండి ప్రభా. నీ స్తోత్రం నాయన. నీ బిడ్డలు చెప్తున్న సాక్ష్యముల ద్వారా మీ నామానికి మహిమ తెచ్చుకోనమని ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. కృపగల ఉపదేశము ద్వారా మీరు మాట్లాడండి, మీరు మహిమ పొందుకోమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దినమన్నా ప్రభువా, నీతిమంతులను మిమ్మల్ని జ్ఞాపకం చేస్తుండట ఆశీర్వాదకరము కనుకనైనా మీ శరీర రక్తమాంసములలో అనేకులు పరిశుద్ధమైన హృదయాలతో అయ్యా నిర్దోషమైన చేతులు కలిగి నీ వలన యోగ్యమైన మనసుతో సమీపించినట్లుగా నీ కృప దయచేయండి. సమస్త విధమైన ఆటంకాలని మీరు లయపరచండి నాయన. మాకు కాదు యెహోవా, మాకు కాదు నాయన, నీ నామమే మహిమపరచబడాలి, నీ నామమే హెచ్చించబడాలి ప్రభువా. అయ్యా నీవు మాత్రమే ఘనపరచబడినట్లుగా ఈ దినమైన ఈ స్థలములో నీ కార్యములను జరిగించి ఆదియు అంతము మీరై ఉండి సమస్తముల దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా, మహిమకరముగా మీ చిత్తానుసారంగా పరిశుద్ధాత్మ తండ్రి ఆది అంతము సమస్తము మీరి అధ్యక్షత వహించి ఆశీర్వాదకరంగా ఈ పరిచర్యను, ఈ ఆరాధన మీ నామానికి మహిమార్థమై జరిగించమని మా ప్రభువును ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు పరిశుద్ధ శ్రేష్ఠ ఘననామములో స్తుతించి ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. Hallelujah. Hallelujah. Praise the Lord. ఇలా నాకెవ్వరు లేరనుకొనగా నాదరి చేరితివే. నేనమ్మిన వారే నన్ను మరచినను మరువని దేవుడవు. నీ ఆశనే నాలో చిగురించెను, నీ వాక్యమే నన్ను బ్రతికించెను. నీ అనుబంధము నాకానందమే.
పాడేద స్తుతి గానము, కొనియాడేద నీ నామము. పాడేద స్తుతి గానము, కొనియాడేద నీ నామము. నీవే నా ప్రేమానురాగం, క్షణమైన విడువని స్నేహం, అతి శ్రేష్ఠుడా నా యేసయ్యా. నీవే నా ప్రేమానురాగం, క్షణమైన విడువని స్నేహం, అతి శ్రేష్ఠుడా నా యేసయ్యా. పాడేద స్తుతి గానము, కొనియాడేద నీ నామము. పాడేద స్తుతి గానము, కొనియాడేద నీ నామము. ఇలా నాకెవ్వరు లేరనుకొనగా నాదరి చేరితివే. నేనమ్మిన వారే నన్ను మరచినను మరువని దేవుడవు. ఇలా నాకెవ్వరు లేరనుకొనగా నాదరి చేరితివే. నేనమ్మిన వారే నన్ను మరచినను మరువని దేవుడవు. నీ ఆశలే నాలో చిగురించెను, నీ వాక్యమే నన్ను బ్రతికించెను. నీ ఆశలే నాలో చిగురించెను, నీ వాక్యమే నన్ను బ్రతికించెను. నీ అనుబంధము నాకానందమే, నీ అనుబంధము నాకానందమే. పాడేద స్తుతి గానము, కొనియాడేద నీ నామము. పాడేద స్తుతి గానము, కొనియాడేద నీ నామము.
నా ప్రతి అణువును పరిశుద్ధపరచెను నీ రుధిర ధారలే. నీ దర్శనమే నన్ను నిలిపినది ధరణిలో నీ కొరకే. నా ప్రతి అణువును పరిశుద్ధపరచెను నీ రుధిర ధారలే. నీ దర్శనమే నన్ను నిలిపినది ధరణిలో నీ కొరకే. నీ చేతులే నన్ను నిర్మించెను, నీ రూపమే నాలో కలిగెను. నీ చేతులే నన్ను నిర్మించెను, నీ రూపమే నాలో కలిగెను. నీ అభిషేకము పరమానందమే, నీ అభిషేకము పరమానందమే. పాడెద స్తుతి గానము, కొనియాడెద నీ నామము. పాడెద స్తుతి గానము, కొనియాడెద నీ నామము. నీవే నా ప్రేమానురాగం, క్షణమైన విడువని స్నేహం, అతి శ్రేష్ఠుడ నా యేసయ్యా. నీవే నా ప్రేమానురాగం, క్షణమైన విడువని స్నేహం, అతి శ్రేష్ఠుడ నా యేసయ్యా. పాడెద స్తుతి గానము, కొనియాడెద నీ నామము. పాడెద స్తుతి గానము, కొనియాడెద నీ నామము. Praise the Lord. Hallelujah.